కీర్తనల గ్రంథం కీర్తన బీదలను కటాక్షించువాడు ధన్యుడు ఆపత్కాల మందు వానిని తప్పించును వానిని కాపాడి బ్రతికించును భూమి మీద వాడు ధన్యుడగును వాని శత్రువుల ఇచ్చకు నీవు వానిని అప్పగింపవు రోగశయ్య మీద యహోవా వానిని ఆదరించును రోగము కలగగా నీవే వానిని స్వస్థపరచుదువు యహోవా నీ దృష్టి ఎదుట నేను పాపం చేసియున్నాను నన్ను కరుణింపు నా ప్రాణమును స్వస్థపరచును అని మనవి చేసియున్నాను అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డమాటలాడుచున్నారు వాడు ఎప్పుడు చచ్చును వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనిచున్నారు ఒకడు నన్ను చూడవచ్చిన ఎడల వాడు అబద్దమాడును వాని హృదయము పాపమును పోగు చేసి కొనుచున్నది వాడు బయలు వీధిలో దాని పలుకుచున్నాడు నన్ను ద్వేషించు వారందరూ కూడి గుసగుసలాడుచున్నారు నశింపజేయవలెనని వారు నాకు కీడు చేయ నాలోచించుచున్నారు కుదురని రోగము వానికి సంభవించియున్నది వాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు నేను నమ్ముకొని నా హితుడు నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమినెత్తెను యహోవా నన్ను కరుణించి లేవనెత్తుము అప్పుడు నేను వారికి ప్రతికారము చేసేదను నా శత్రువు నా మీద ఉల్లసింపక చూడగా నేను నీకు ఇష్టడనని తెలియనాయను నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్దరించుచున్నావు నీ సన్నిధిని నిత్యము నన్ను నిలవబెట్టుదువు ఇస్రాయిలు దేవుడైన యహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్థుతింపబడునుగాక ఆమెన్ ఆమెన్